పుద్దుటూరులో మా అన్న వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఎలక్షన్ ప్రచారం చేశారు ఆ ప్రచారంలో మా నాన్న వైఎస్ వివేకానంద రెడ్డి మర్డర్ కేసు గురించి మాట్లాడారు వివేకం చిన్నాన్న అని చెప్పారు చిన్నాన్న అంటే అర్థం తెలుసా నాన్న తర్వాత నాన్న చిన్నాన్న అసలు ఈ మీకు అర్థం తెలుసా అదే మీటింగ్ లో మీ మామను ఉద్దేశించు మీ మామగారిని ఉద్దేశించుతూ ముద్దుగా మామ అని పిలుస్తారు చిన్నాన్న అంటే మీ నాన్నతో సమానం అట్లాంటి చిన్నాన్న చనిపోతే ఆ చావు వెనుక కుట్ర ఏంటి అన్నది నిర్ధారించకుండా ఆ చిన్నాన్న కూతురు మీదే నిందలు వేయడం ఏమన్నా న్యాయమా నీ చెల్లెలు కోర్టుల చుట్టూ పోలీసుల చుట్టూ తిరుగుతుంటే అన్నయ్య గని బాధ్యత ఏంటి అమ్మ నేను నీ కోసం నువ్వు ఇట్లా తిరగద్దు ఈ పని హాస్పిటల్ చేసుకోవడం అని చెప్పేది పోలీసు నా మీదే కేసులు పెడతాడు ఇది ఏమైనా న్యాయమా చిన్న చనిపోతే ఐదు సంవత్సరాలు అయింది ఈ ఐదు సంవత్సరాలు మీదే గవర్నమెంట్ ఏం చేశారు ప్రతిపక్షంలో వాళ్ళలాగా మాట్లాడడం కరెక్ట్ ఇవాళ మీ ముందుకు వచ్చి నేను మాట్లాడాల్సిన అవసరం ఎందుకు వచ్చింది ఆయన ఆయన చేయాల్సిన పని చేయకపోవడం వల్ల కదా నేను నా అంతఃఖర శుద్ధితో చెప్తున్నాను నేను చెప్పేదంతా నిజం ఆయన అట్లా చెప్పగలుగుతాడా అది చెప్పిన నమ్మే పరిస్థితి మనకి ఆయన ఒక మాట అన్నాడు దేవునికి తెలుసు ఈ జిల్లా ప్రజలకందరికీ తెలుసు వివేకం చిన్నానని ఎవరు చంపారు అని కరెక్ట్ గా చెప్పారు దేవునికి తెలుసు ప్రజలకు అందరికీ తెలుసు మీకు కూడా తెలుసు అందుకే చేయించిన వాళ్ళని అంతగా ప్రొటెక్ట్ చేస్తున్నారు మీకు తెలిసి కూడా ప్రొటెక్ట్ చేస్తున్నారు అంటే ఎందుకు ప్రొటెక్ట్ చేస్తున్నట్లు దేనికి భయపడి ప్రొటెక్ట్ చేస్తున్నట్లు అని నేను అడుగుతున్నాను ఇంకా ఏమేమన్నాడు ఇద్దరు చెల్లెలు ఇంకొకరు నడిపిస్తున్నారు అంటున్నారు నేను అడుగుతున్నాను ఇంకో మాట కూడా అన్నాడు చంపినోడే చంపినాను అని చెప్తున్నాడు బాహ్య బాహ్య అని బయట తిరుగుతూ సో చంపినోడు చెప్ నేను చేశాను అంటే నమ్ముతున్నాడు కానీ అదే చంపినోడు ఎవరు చేశారో కూడా చెప్తున్నాడు క్లియర్ గా చెప్తున్నాడు దీని వెనకాల వైఎస్ భాస్కర్ రెడ్డి ఉన్నాడు వైఎస్ స్వామినాష్ రెడ్డి ఉన్నాడు వాళ్ళ వెనకాల జగ వైఎస్ జగన్ రెడ్డి భారతి రెడ్డి వాళ్ళని ప్రొటెక్ట్ చేస్తూ ఈయన థ్రెటన్ చేస్తూ ఉన్నాడు అని కూడా చెప్తున్నాడు మరి ఒకటి నమ్ముతున్నారు ఇంకొకటి నమ్మడం లేదా నమ్మితే రెండు నమ్మాలి కదా మరి వీళ్ళని ప్రొటెక్ట్ చేసేది ఎవరు మీరు కాదా లో జరిగింది ఏం జరిగిందో మనకు అందరికీ తెలుసు రాష్ట్ర ప్రజలందరూ చూశారు మీరు మీ గవర్నమెంట్ పెట్టుకొని మీ పోలీసుల ద్వారా ప్రొటెక్ట్ చేసింది నిజమా కాదా చెప్పండి ఈ హంతకుడు అయితే ఎవరున్నారో వాళ్ళు చెప్పాడు చేయించింది ఎవరు అని అదే విషయం సిబిఐ కూడా ఇన్వెస్టిగేట్ చేసింది ప్రూఫ్ కూడా చేసింది సిబిఐ కూడా అదే చెప్తుంది ఒకప్పుడు మీరు సిబిఐ ఎంక్వైరీ అడిగారు తర్వాత మీరే వద్దన్నారు మీరు అప్పుడు ఎందుకు వద్దన్నారు మీ పేరు బయటకు వస్తుందని వద్దన్నారా అంత లేకపోతే ఆ పిటిషన్ విత్డ్రా చేసుకోవాల్సిన అవసరం ఏంటి